ఈరోజు మనం ప్రవాహి గురించి తెలుసుకుందాం. వేటిని ప్రవాహి లేదా fluids అంటాము? ఏవైతే ఏ పాత్రలో పెడితే ఆ పాత్ర ఆకృతిని దాల్చే వాటిని fluids అంటాము. ఉదాహరణకు ఒక గాజు స్పియర్ అంటే గాజు గోళంను తీసుకుందాము. దీనిని నీటితో నింపుతాను. గాజు కాదు, రబ్బర్తో చేసిన గోళం అనుకుంటే దానిని ఇలా మార్చగలను. గోళం ఆకారము మారితే దానిలో ఉన్న నీళ్ల ఆకారం కూడా అది ఉన్న గోళం ఆకారంలోనికే మారుతుంది. అలాగే ఈ రబ్బర్ గోళాన్ని గాలితో నింపితే గోళం ఆకారము మారితే లోపల నింపిన గాలి ఆకారం కూడా మారి గోళం ఎలా ఉందో అదే ఆకారంలోనికి వస్తుంది. కావున ఫ్లూయిడ్ లేదా ప్రవాహి అనేది ఏ పాత్రలో ఉంటే ఆ పాత్ర ఆకృతిని దాల్చుతుంది. ప్రవాహులు రెండు రకాలు, ద్రవాలు మరియు వాయువులు. ఈ రెండూ కూడా ఏ పాత్రలో ఉంటే ఆ పాత్ర ఆకారాన్ని దాల్చుతాయి. ఇప్పుడు మనము ద్రవానికి ఇంకా వాయువుకి మధ్య తేడా చూద్దాము. వాయువులు కంప్రెసిబుల్ అంటే వాయువు మీద పీడన పెడితే దాని ఘనపరిమాణం తగ్గి అన్ని పరమాణువులు దగ్గరగా వస్తాయి, అంటే సాంద్రత పెరుగుతుంది. కానీ ద్రవాలు ఇన్కంప్రెసిబుల్ అంటే ఘనపరిమాణం మారదు. దీనిని నిరూపించడానికి ఒక బెలూన్ని తీసుకొని దానిలో నీటిని నింపి బెలూన్ని పీడనానికి గురి చేస్తే దాని ఆకారం మారుతుంది. ఇంకా ఎక్కువ ఒత్తిడికి బెలూన్ని గురి చేస్తే దాని ఆకారం మారడమే కాదు, అది పగిలిపోతుంది. కానీ అందులో గాలి ఉంటే లేదా వాయువు ఉంటే దాని ఒత్తిడికి గురి చేస్తే కొంతవరకు బెలూన్ ఆకారం మారుతుంది. కావున మనం వాయువు కంప్రెసిబుల్ మరియు ద్రవం ఇన్కంప్రెసిబుల్ అని తెలుసుకున్నాము. తర్వాత వీడియోస్లో వాయువును ద్రవంలోకి, ద్రవాన్ని వాయువులోకి ఎలా మార్చాలో చూద్దాం. కానీ ముందు ద్రవాల గురించి, వాటి కదలికల గురించి తెలుసుకుందాం. దీనికోసం ఒక పాత్రని చేస్ వేస్తాను. చాలా భౌతిక శాస్త్ర పుస్తకాల్లో మనం ఇలాంటి ఆకారాన్ని చూస్తాము. అది యూ షేప్.
ఒకవైపు సన్నగా, ఇంకొక వైపు వెడల్పుగా ఉండేలా. సన్నగా ఉన్న వైపు ద్వారం యొక్క వైశాల్యం ఏ వన్ గాను, వెడల్పుగా ఉన్న వైపు ద్వారం యొక్క వైశాల్యం ఏ టూ గాను అనుకుందాము. దీనిని ఏదైనా ద్రవంతో నింపుతాను. ద్రవాల ఘనపరిమాణం మారదు అని మనకి తెలుసు కదా. ఈ ద్రవం ఎంత పని చేస్తుంది? లేదా బలం, పీడనం అనే పదాలను ఈ ద్రవానికి ఎలా సంబంధింపచేయగలము అన్నది చూద్దాం. అసలు పని అంటే ఏమిటి? పని అంటే బలము ఇంటూ దూరము, లేదా మనము ఎంత శక్తిని ఈ వ్యవస్థకి ఇచ్చాము అన్నది తెలియచేస్తుంది. దీనిని ఇలా వ్రాస్తాను. Work is equal to force into distance. అదేగాక work in is equal to work out, W I is equal to W O అంటే వ్యవస్థ మీద చేసే పని ఇంకా వ్యవస్థ చేసే పని సమానము అని. దీనిని F I into D I is equal to F O into D O కింద రాయొచ్చు. ఏ వన్ వైశాల్యం ఉన్న వైపు ద్రవాన్ని ఏదైనా పిస్టన్ లాంటి దాంతో బలం ఉపయోగించి కిందకి తోస్తే చూడండి, ఎఫ్ వన్ అనే బలంతో ఈ పిస్టన్ని క్రిందికి తోస్తే అది కొంత కిందకి దిగుతుంది. పిస్టన్ డి వన్ దూరం క్రిందకి దిగు దిగిందనుకుందాము. కావున పని ఎంత చేశాము? F one into D one. అలాగే ఎంత పరిమాణం నీటిని క్రిందకి జరిపామో అంటే వాల్యూమ్ డిస్ప్లేస్డ్ అంటే జరిపిన నీటి పరిమాణం equal to A one into D one అవుతుంది. ఇది ద్రవం కావున దీని ఘనపరిమాణం మారదు. అంటే ఇక్కడ మనం క్రిందికి దింపిన ద్రవం పక్కన ఉన్న వైపుకి జరుగుతుంది. అప్పుడు ఏ టూ వైశాల్యం ఉన్న వైపుకి వెళుతుంది. అందువలన ఏ టూ వైశాల్యం వైపు ఉన్న ద్రవం మట్టం అంటే లెవెల్ పెరుగుతుంది.
పెరిగిన ద్రవం యొక్క మట్టం ఎంత అంటే దానిని డి టూ అనుకుందాము. కావున ఏ వన్ వైపు ఎంత ద్రవం పరిమాణం కిందికి దిగిందో అంతే పరిమాణం ఏ టూలో పెరుగుతుంది. కావున V two is equal to D two into A two. V one ఇంకా వి టూ సమానము, ఎందుకంటే ద్రవ ఘని పరిమాణం మారదు కాబట్టి. కావున A one D one is equal to A two D two అని వస్తుంది. దీనిని వాడి మనము ముందు వ్రాసిన F I into D I is equal to F O into డిఓలో ప్రతిక్షేపిస్తే మనకి సమయం అయిపోవడం వలన వచ్చే వీడియోలో దీన్ని కొనసాగిద్దాము.